నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత నడుస్తుంది మార్కెట్లో అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది.
యాభై కావాలో పోయి తెచ్చుకుంటూ పోతామా నువ్వు? యాభై వరిసేనుకా ఏం
ఇది పెద్ద ఉన్నాయి పొట్టేళ్ళు, మరి ధర ఏం చెప్తున్నా అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. రేటు ఇక్కడైతే ఫోన్ మాట్లాడుతున్నాం, మళ్ళీ వచ్చి అడుగుదాం రేటు.
పదకొండు వేల మూడు పట్టుకున్నాము మా రెండు కర్రలు రెండు కర్ర అయితే చాలా.
వద్దుమా, మనకు లేవు మా, మనకు లేవు, ఉంటే ఇస్తా. ఒకవేళ ఉన్ననాడు అలా ఇయ్యలేదా ఇస్తే మళ్ళా సరే పది రూపాయలు వచ్చినాయో
తిన్నాంలే.
అన్న రేట్ చెప్తున్నా అన్న రేటు రేట్ ఏం చెప్తున్నావు
ఏంటి ఏ గజ్జి పిల్లలు ఇట్లేం రేటు చెప్తావు? మంచి అడితో పోయి అడుగు అట్లా ఇవి అడగపో, ఇవి ఆడ ఉండే పో, ఆడ ఉండే ఈ
చెప్పు, మామూలు ఎంత చెప్తున్నావు నువ్వు? అయితే రేట్ అయితే ఏం అడగొద్దు అంటున్నావు. పిల్లల రేట్ అంటే వ్యాపారస్తులు కొద్దిగా రేట్ చెప్పడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నావు రేటు? ఐదు కలిసా? ఇవి వచ్చేసి ఐదు పొట్టేలు కలిసి డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఏడు ఎదిరిస్తుంది ఇద్దరిని, ఎదిరిస్తుంది ఇద్దరిని, ఇద్దరు
ఐదు పొట్టేలు కలిసి డెబ్బై ఐదు వేలు అంటే మినిమం పదిహేడు వేల నుంచి పదిహేడు వేలు పడుతుంది అనుకుంటున్నాను నేను.
ఒక్కనే
డెబ్బై వేలు డెబ్బై. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
అవి
ఇవి జత ముప్పై ఐదు వేలు అంటుండ్రు ఈ రెండు పొట్టేలు కలిసి. అంటే పొట్టేలను బట్టి రేట్ చెప్తుండ్రు వీళ్ళు. అవి రెండు వచ్చేసి ముప్పై ఆరు వేలు అంటున్నారు. ఇవి రెండు పొట్టేలు ముప్పై ఐదు ముప్పై ఆరు వేలు చెప్తుండ్రు ధర. ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి ఇక్కడ. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవే ఇవి ఇరవై ఆరు వేలు చెప్తున్నాను జత.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి మన ఐదు నెలల పిల్లలు.
ఐదే ఉంటుందా?
అంతే, ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు అంటుండు. ఇరవై ఆరు వేల జత.
ఇరవై ఆరు అడిగిరు.
అడిగిరు ఎవరైనా? ఎంతవరకు అడిగి?
ఇరవై రెండు లక్షలు అడుగుతున్నారు.
ఇరవై రెండు లెక్క అడుగుతున్నా. ఇరవై ఆరు చెప్తే ఇరవై రెండు లెక్క అడుగుతున్నట్టు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఇరవై ఆరు ఇరవై రెండు అంటే మినిమం నాలుగు వేలు తగ్గించింది మార్కెట్ రేట్ అనేది. ఓకే, ఏం చెప్తున్నా రేటు?
రేటు ఇరవై తొమ్మిది చెప్పినా.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి ఏడు నెలలు ఎనిమిది నెలల పిల్లలు.
ఏడు నెలల పిల్లలు. ఇరవై తొమ్మిది వేలు. ఇరవై తొమ్మిది వేలు అంటే ఒకటి పదిహేను వేలు దాకా పడుతున్నట్ల.
పద్నాలుగున్నర
పద్నాలుగున్నర పద్నాలుగున్నర పడుతుంది ఇది ఒకటొకటి. జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాను. అడిగిరానా?
అడిగినా, పదమూడు వరకు అడిగిరా.
ఎంతవరకు అడిగారు? పదమూడు వరకు అడిగాను.
పదమూడు పైన ఏమైనా చిల్లర వస్తే అమ్ముదామని.
ఒకటొకటే పదమూడు వేలు.
ఒకటి ఒకటి పదమూడు.
ఓకే, ఒకటొకటి పదమూడు వేలు అన్నాను. పదమూడు కన్నా కొద్దిగా పైకి వచ్చినా కూడా వదిలేస్తా అంటున్నారు. అది వచ్చేసి హోటల్ అయితే బాగున్నాయి చూడడానికి. పదమూడు వేలు అంటే. అన్న ఏం చెప్తున్నావు రేటు? ఆయననా? వీళ్ళైతే రేటు తెలియదు అంట. ఏం చెప్తున్నావు?
పద్నాలుగు పద్నాలుగు.
ఒకటొకటి ఏం చెప్తున్నావు పెద్దనా రేటు? అన్ని కలిసా? అన్ని కలిసా? ఇవి అన్ని కలిసి యాభై వేలు చెప్తున్నా. అంటే ఒకటొకటి పదివేలు చెప్తున్నా. ఒక్కొక్కటి వెళ్ళి పదివేలు యాభై వేలు చెప్తున్నా రేటు మార్కెట్. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఓకేనా అన్న? ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
పదమూడు వేలు.
ఒకటొకటే ఒకటొకటి పదమూడు వేలు చెప్తున్నట్టు. పదమూడు వేలు అంటే ఇరవై ఆరు వేలు పడుతుంది జత. జత ఇరవై ఆరు వేలు. ఓకేనా? పెద్ద సైజు పొట్టేలు అయితే మార్కెట్కి అయితే ఎక్కువనే వచ్చినాయి. సాగుడు పొట్టేళ్ళే చాలా తక్కువ వచ్చినాయి మార్కెట్కి. ఈ పెద్ద సైజు పొట్టేలు అయితే ఎక్కువనే వచ్చినాయి. ఓకేనా? ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నావు రేటు?
బయట ముప్పై రెండు చెప్పిన.
జతనా?
జత జోడు ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నా. జత ముప్పై రెండు వేలు అంటే ఒకటి పదహారు వేలు చెప్తున్నావు. అదే ఒకటి పదహారు వేలు చెప్తుంది. ఇది జత ముప్పై రెండు వేలు అంట బేర్ మార్కెట్ అయితే. ఓకేనా? పదహారు వేలు.
మార్కెట్లో అంటే పొట్టేలు అంటే ఈ వారం వచ్చింది పెద్దగా పెద్దగా అంటే ఎక్కువ మొత్తంలో అంటే ఈ రోజు కనిపిస్తుంది మార్కెట్లో ఒక రెండు మూడు వారాల నుంచి. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి అయితే జత ముప్పై వేలు అయితే రేటు చెప్పండి. ఇవి అంటే ఒకటొకటి పదిహేను వేలు చెప్తున్నట్టు, జత ముప్పై వేలు అంటుండు. వీళ్ళైతే కర్నూలు నుంచి అయితే అమ్మకానికి వచ్చినట్టు ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఎన్ని ఉన్నాయి మొత్తం అన్న? మొత్తం ముప్పై మూడు ఉన్నాయా? మొత్తం ముప్పై మూడు ముప్పై మూడు పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట ఇవి. అంటే వీళ్ళు ఒకరొకరు లేరు, బాబా గారు వీళ్ళు కూడా ఒకటే ఉన్నట్టు. ఏం చెప్తున్నా ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు వేలా? ఇవి జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నంట. ఇరవై నాలుగు వేలు అంటే ఒకటొకటి పన్నెండు వేలు చెప్తున్నాడు. ఒక్కొక్క పొట్టేలు పన్నెండు వేలు చెప్తున్నారు రేట్. జత ఇరవై నాలుగు వేలు అంట ఇదే మార్కెట్ అయితే. అండి ఇక్కడ కూడా ఉన్నారు. ఏం చెప్తున్నారు రేటు అన్న? ఏం చెప్తున్నారు రేట్ అన్న? రేట్ ఏం చెప్తున్నారు? వీళ్ళైతే రేట్ అయితే ఏం చెప్పట్లేదు. రేట్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే కొంతమంది వ్యాపారస్తులు ఏంటంటే రేట్ చెప్తే మళ్ళీ యువతల వాళ్ళు అవతల వీడియోస్లలో చూసి కొద్దిగా వీళ్ళకు రేట్లు అనేవి పడనీయం అన్నట్టుగా అయితే వాళ్ళు రేట్లు అయితే చెప్పరు. మినిమం ఇప్పటికి నేను అడిగిన మార్కె ఇప్పుడు అడిగిన రేట్లలో అయితే పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు నడుస్తుంది మార్కెట్లో రేటు రేట్ అనేది. ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు మార్కెట్లో అయితే. ఓకేనా? ఇక్కడైతే పెద్ద సైజు జుడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా పెద్దన్న రేటు?
ఎన్ని మొత్తమా?
ధర కనుక్కోనికి ఎంతే
ఇరవై ఐదు.
జత జత లెక్క
జత ముప్పై వేలు.
జత ముప్పై వేలు చెప్తున్నా. జత ముప్పై వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఈ ఐదు నెలలు అవుతుంది.
జత ముప్పై వేలు చెప్తున్నా అంటే ఒకటి పదిహేను వేలు చెప్తుండు రేట్ వచ్చేసి. మార్కెట్ అయితే జత ముప్పై వేలు, ఒకటి పదిహేను వేలు అంట మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి. ఇక్కడైతే ఉన్నాయి పెద్ద సైజు. మరి రేట్ ఏం చెప్తుండో కనుక్కుంటాం ఒకసారి. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
జత నలభై ఐదు వేలు. ఇది జత నలభై ఐదు వేలు అంటే జత నలభై ఐదు వేలు, జత నలభై ఐదు వేలు మార్కెట్లో. ఓకే, జత నలభై ఐదు వేలు అంటే ఇరవై ఇరవై రెండు వేల పైన చెప్తుండు. ఇరవై రెండు వేల పైన చెప్తుండు ఒక పొట్టేలు. ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు వేలు అంటే చాలా రేట్ ఎక్కువ. అంటే మినిమం పదిహేను పదహారు వేలు నడుస్తుంది. వీళ్ళు అక్కడేమో ఎక్కువ చెప్తుండ్రు రేటు. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ప్రతి శనివారం మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం మీరు మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్, పొట్టేళ్ళ మార్కెట్ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఓకే.